ఉన్నట్టుండి Venkatesh రానాతో కలిసి Ram Pothineni కనిపించడం హాట్ టాపిక్ గా మారింది. హైదరాబాద్ లో అంటే అదేదో అనుకునేరు, కానీ ఈ ముగ్గురు కలిసి కనిపించింది ముంబైలో. దీంతో అసలు ఏం ప్లాన్ చేస్తున్నారనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ప్రస్తుతం ఓటీటీ కంటెంట్ కు అస్సలు కొదవలేదు. సినిమాలకు మించిన బడ్జెట్లతో భారీ వెబ్ సిరీస్లు నిర్మిస్తున్నారు ప్రముఖ ఓటీటీ సంస్థలు. స్టార్ హీరోలు కూడా డిజిటల్ ఎంట్రీ ఇచ్చేందుకు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే తెలుగులో నాగ చైతన్య దూతా సిరీస్ తో మెప్పించాడు. అలాగే బాబాయ్ అబ్బాయి Venkatesh రానా కలిసి రానా నాయుడు సిరీస్ తో దుమ్ము దులిపేశారు. ఈ సిరీస్ తో బోల్డ్ అటెంప్ట్ చేసి షాక్ ఇచ్చారు. అయినా కూడా రానా నాయుడు మంచి హిట్ నిలిచింది. దీంతో సెకండ్ సీజన్ కు రెడీ అవుతోంది నెట్ఫ్లిక్స్. త్వరలోనే రెండో సీజన్ షూట్ స్టార్ట్ కానుంది. అయితే లేటెస్ట్ గా Venkatesh రానాతో కలిసి ముంబైలో ఎనర్జెటిక్ స్టార్ Ram Pothineni కూడా కనిపించడం హాట్ టాపిక్ గా మారింది. వెంకీ రానా నాయుడు కోసం వెళ్లి ఉంటారు, కానీ రామ్ ఎందుకు వెళ్ళాడనేది టాక్ ఆఫ్ the town గా మారింది. ప్రస్తుతం Double Ismart సినిమాతో బిజీగా ఉన్నాడు రామ్. కానీ త్వరలోనే రామ్ కూడా ఓటీటీ ఎంట్రీ ఇవ్వనున్నట్లుగా గత కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఇక ఇప్పుడు ముంబైలో కనిపించడంతో రానా నాయుడు టూలో రామ్ నటిస్తున్నాడా అనే డౌట్ స్టార్ట్ అయ్యాయి. ఇదే నిజమైతే రానా నాయుడుతో కలిసి రామ్ చేసే రచ్చ మామూలుగా ఉండదు. కానీ ఇందులో నిజం ఉండే ఛాన్సెస్ మాత్రం చాలా తక్కువ. అయితే ఎప్పటికప్పుడు సరికొత్త కంటెంట్ అందిస్తున్న నెట్ఫ్లిక్స్ ఈ క్రేజీ కాంబోని వర్కౌట్ చేసి ఆశ్చర్యపోతున్నారు. మొత్తానికి ఈ ముగ్గురు మాత్రం ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్లుగా టాక్ నడుస్తోంది.